ఉత్తరాంధ్ర వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. గుంటూరు వెంకట నరసింహారావు. ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతంగా ఉండడంతో ఇక్కడ అభివృద్ధి సరిగా లేదని, ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగాలంటే పార్టీ రహితంగా ఈ ప్రాంతంలో పాటించాలని, ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రిగా రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు మాజీ market committee chairman Guntur Venkata Narasimharao Bharathi దంపతులు అన్నారు. మండలంలోని సరిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రాజకీయాల్లో ఉన్నప్పటికీ తాము ఏ పార్టీని పదవులు అడగలేదని, అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నదే తమ అభిమతమని పేర్కొన్నారు.
నాకు ఇవ్వద్దు, పార్టీకి ఏ ఎవడు గెలుస్తాడు ఈ టికెట్ ఇమ్మని చెప్పాను. నేను సూచించాను, పెందుర్తి టికెట్ పోలా అజయ్ గారికి ఇవ్వండి అని చెప్పాను. డాక్టర్ గారు, ఐ హాస్పిటల్ డాక్టర్ గారు అతను పోలా అజయ్ పేర్లు కూడా వచ్చాయి పేపర్లోను. లేదా గుడివాడ గురునాథ్ అమర్నాథ్ నిలబడమన్నాను. మీరు ఎవరు నిలబడిపోతే నాకేమన్నా ఆఖరిని. ఎందుకు నాకు పార్టీ ముఖ్యం. నాకు జిఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రెండోసారి అవ్వాలని ఆలోచన నాకు. ఆ ఆలోచనతో నేను ఉన్నప్పుడు మీరేమో ఏం చేస్తున్నారో తెలియదు, ఈ లేట్ చేస్తున్నారో తెలియదు, తెలుగుదేశంలో ఏడు చేస్తారో తెలియదు, జనసేనలో ఏడు చేస్తారో తెలియదు, అంతా గజిబిజి గందరగోళం అయిపోయింది. ఇంక నాకు చాలా చిరాకేసింది ఈ పార్టీలో. అందులోకి ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ప్రాంతాలు ఉన్నాయి: రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ, ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర వాళ్ళు ఇంతవరకు ఎవరైనా సీఎం అయ్యారా చెప్పండి? ఎవరూ అవ్వలేదు. మనకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. ఏం చేద్దాం, మన దగ్గర డబ్బులు లేవు, ఉత్తరాంధ్ర వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వెనుకబాటుతనం. మన ఆర్థిక వనరులన్నీ ఉత్తరాంధ్రలోనే ఉన్నాయి. ఇక్కడ సంపద ఉంది. ఈ సంపదను గత పాలకులు చెన్నారెడ్డి టైం నుంచి కూడా ఈ సంపదలు అమ్ముకొని హైదరాబాద్ డెవలప్ చేశారు. ఈ సంపదలు అమ్ముకొని విజయవాడలో డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటండి ఇది? ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు కూడా ఎన్ని తాకట్టు పెట్టారండి చెప్పండి? అది ఎవరు ఇస్తున్నారో స్థలాలు ఏంటో తెలియట్లేదు. ఉత్తరాంధ్ర మీద పూర్తిగా ఒక నానుడు ఉంది, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం ఉందా లేదా? ఉన్నది. అది ఎన్నాళ్ళ నుంచి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండాలా చెప్పండి? మనకంటూ ఒకటి లేదా? రాయలసీమ ఎంతసేపునా, కోస్తాంధ్రేనా? మరి ఎప్పుడు ఇస్తారండి? ఇప్పుడు ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అవనండి, తెలుగుదేశం అవనియండి, జనసేన అవనియండి, బీజేపీ అవనండి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ఈ ప్రాంతం వాడిని ముఖ్యమంత్రి చేయాలని నా ప్రధాన డిమాండ్. నేను ఏ పార్టీకి వెళ్ళాలనేది మా కార్యకర్తలతో గంటలో కూర్చుంటున్నాను. అన్ని పార్టీలు పిలిచాను. ఇక్కడ ఏంటంటే అన్ని పార్టీలు పిలిచాను. నా శ్రేయోభిలాషులు, నా కార్యకర్తలు, తెలుగుదేశంలో నాకు ఫ్రెండ్స్ లేరా? ఉంటారు కదా ప్రతి ఊళ్ళో నా ఫ్రెండ్స్ అన్ని పార్టీల్లో ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచాను. ఇప్పుడు ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది.
వాళ్ళతో అందరితో కూర్చొని చర్చా వేదిక జరిపి వాళ్ళందరూ ఎక్కువ పర్సంటేజ్ ఏ పార్టీకి వెళ్ళాలా అని దాని గురించి ఆలోచన చేసి మీకు ముందు పెడతాను. మళ్ళీ మీకు నేను ఏ పార్టీకి వెళ్ళాలా, వాళ్ళు ఏం చెప్పారా, నేనేం చేయాలా అన్ని దాని గురించి మీకు పది రోజుల్లో క్లారిటీ వస్తుంది ఏ పార్టీకి వెళ్ళాలనేది.
వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళమంటే వెళ్తారా మీరు మళ్ళీ?
ఎక్కువ పర్సంటేజ్ ఎవరైతే అక్కడ పోల్ పర్సంటేజ్ పెడతాం, అక్కడ ఎదుర్కొంటానా ఐదు వందల మంది పిలిచాను ఇవాళ అన్ని ఈ నియోజకవర్గాలు, పెందుర్తి నియోజకవర్గంలో నేను పెట్టింది పెందుర్తి నియోజకవర్గం.
రాజీనామా చేసి వెళ్ళడం ఇబ్బంది ఉండదు మళ్ళీ.
ఏంటే
రాజీనామా చేసి మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళడం ఇబ్బందిగా ఉండదు.
వెళ్తాను వెళ్తాను ప్రజల అభిప్రాయం ఎక్కువ ఉండేటప్పుడు వెళ్తాను. నా గౌరవం లేకపోయినా ప్రజల గురించి వెళ్తాను. నా గౌరవం లేకపోయినా, పార్టీలో గౌరవం లేకపోయినా ప్రజలు నా గౌరవం కావాలా పార్టీ కావాలా ముఖ్యం తెలుసుకోండి.
రాజీనామా చేసే ముందు మీరు చర్చించారు సార్ ప్రజలతో?
తెచ్చేసా రాజీనామా.
చేసే ముందు మీరు.
మేము బాధపడ్డామండి, బాధ కలిగి చేసామండి.
తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఏ విధమైన రికగ్నేషన్ లేక, అంటే సర్వీసే మిగిలిపోయింది కానీ మాకు రికగ్నేషన్ లేదు. అంటే ఏదో టైంలో అన్న గుర్తిస్తారు కదా అన్న బా అనే ఉద్దేశంతోనే మేము చేసాం. అలాగని ఇప్పుడు కూడా పార్టీలు పార్టీలకు అతీతంగా ఎక్కడికి వెళ్ళలేదు. అలాగని మా ఏదైనా పోస్ట్ ఇస్తేనే చేస్తామని కాదు, మాకు మాకు నాకు నచ్చి వెళ్ళాము, మేము కమిట్మెంట్తో వర్క్ చేసాం. ఇన్ రిటర్న్ ఏంటంటే ఏదైనా టైం వచ్చినప్పుడు మనకి పెద్దవాళ్ళు ఉన్నారు, మనకు ఆ సముచిత స్థానం కల్పిస్తారు అని చెప్పి అనుకున్నాం. వీటన్నిటికీ బేస్ మూల కారణం ఏంటంటే మా మామయ్య గారు గుంటూరు రామారావు గారు కూడా ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో ఆయనకు ఒక పెద్ద పేరుంది. ఎందుకంటే ఎంతోమంది నాయకులను ఆయన తయారు చేసి పంపించారు. అలాంటి ఆ నాయకుల ఆ ఇంటి నుంచి వచ్చిన ఆయన కొడుకు గుంటూరు నరసింహమూర్తి గారు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పోస్టులు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేయడం చేస్తూ కూడా మేము పార్టీలు మారినా కూడా వాళ్ళు దాంట్లో సేవా దృక్పథంతో చేసి వాళ్ళతో కమిట్మెంట్తో చేయడంతోనే మేము ముందుకు వెళ్ళాం తప్ప ఇప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటికి రావడానికి గల కారణం ఏంటంటే మనం మేము ఎంత మేము పనిచేయాలి అంటే మేము చెప్పడమే కాకుండా మీ వరకు కూడా మీరు సర్వే చేస్తున్నా కూడా మేము కమిట్మెంట్తో చేస్తున్న నాయకులమే తప్ప ఆశించి చేసిన నాయకులం అయితే కాదు. అక్కడ పెందుర్తిలోనైనా ఈ నార్త్లోనైనా మేము వర్క్ చేసినప్పుడు కూడా మాకు కనీసం మా విలువ మినిమం అనేది మేము ఎక్స్పెక్ట్ చేసాము. అది దొరకనప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. అంటే ఎవరో ఒకరికి కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతున్నప్పుడు పార్టీలో ఏదైనా కార్యకర్తలు బాధపడుతున్నప్పుడు పెద్దవాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడితే కొంచెం అది తగ్గేదేమో. అలాంటిది ఎక్కడ ఎవరు పట్టించుకోకుండా ఎవరు మట్టుకు వాళ్ళు ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఎవరి మట్టుకు వాళ్ళు ముందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నప్పుడు కష్టపడే వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. సో ఎలా ఉండేదానికన్నా అందులో నుంచి బయటకు వచ్చేసి మా ప్లేస్ ఇంకొక ఎవరికైనా ఇచ్చిందా అది ఫుల్ఫిల్ చేసుకుంటారు కదా. ఆ ఉద్దేశంతో మీ ఇద్దరం కూడా పార్టీ నుంచి బయటకు రావడం జరిగింది. ఇంతవరకు కూడా పార్టీలో ఉన్నా కూడా ఊరికనే పేరు తగిలించుకుని ట్యాగ్ తగిలించుకుని అయితే ఆ పేర్లు ఆ పార్టీలో అయితే లేవు. ఉన్న రోజులు కూడా ప్రతిరోజు కూడా ఏ స్కీమ్ అయినా ఏ వెల్ఫేర్ స్కీమ్ అయినా అందరి నా నాకు నాకు తగినంతగా నా చుట్టుపక్కల ఉన్న ప్రతి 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 ఒక్కరికి నేను సాయం చేశాను, కమిట్మెంట్తో చేసాం. ఆయన చేశారు, నేను చేశాను. అది గుర్తించుకుని వాళ్ళు చేస్తుంటే బాగుండేది, చేయలేదు. మాకు అది ఆ ఎక్కడైతే ఆ ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బందికరమైన వాతావరణం నుంచి బయటకు రావాలని నాది రిక్వెస్ట్. Thank you.